తుంగలో తొక్కుతారంటే ప్రజలు. 2024 అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ లోకేష్ గారిని కలవటానికి వచ్చి చెప్పాం, బాబు అప్పుడు పాట పాడినందుకు మీరు ఏమన్నా అనుకున్నారో నేను ఒకసారి నాన్నగారికి కూడా చెప్పాలి, టీవీ ముఖంగా చెప్పాను. పర్సనల్గా కలిసి మరి ఎలక్షన్ ప్రచారానికి వెళ్తాను, మాట్లాడితే అప్పుడు అదే చిన్నవాడివి నువ్వు, అద్భుతంగా బ్రహ్మాండంగా మీ ప్రచారాలన్నీ అద్భుతంగా ఉన్నాయి కాబట్టి వచ్చి నేను చెప్పుకోవాల్సిన బాధ్యత అన్న, అదేంటన్నా భలే వాళ్ళు అన్న మీరు చిచ్చి అలాంటి రాజకీయం రాజకీయం వేరు, అద్భుతంగా పనిచేయండి అన్నారు. నిజంగా చాలా గొప్ప మనసు గల వ్యక్తి అది సార్. ఇంకేమైనా ఉన్నాయా అడగటానికి?
ఏంటి ఎట్లా అంటే ప్రచార పర్వం గురించి ఏమైనా మాట్లాడారు?
18 నుంచి వస్తాయా సార్ ప్రచార కార్యక్రమం?
ఎలా వెళ్ళాలి ఏంటి అని లోకేష్ గారు?
అదే అండి చెప్తున్నారు అన్న, జాగ్రత్తగా ఎండలు ఆరోగ్యం గురించి కూడా చెప్తున్నారు ఆయన. ఎండాకాలం చాలా జాగ్రత్తగా ఉండండి అన్న, ఇలాగ ప్రచారం చేసేటప్పుడు మన వాళ్ళు బయట వాళ్ళు ఎవరో మనం గుర్తుపట్టలేము, ఆ జనాల్లో ఈ దరిద్రులు చాలా రకాలుగా ఉంటారు కాబట్టి జాగ్రత్తగా మన ఉమ్మడి మేనిఫెస్టోని ముందుకు తీసుకెళ్ళి అద్భుతంగా మీరు మాట్లాడండి అని చెప్పి చెప్పడం జరిగింది.
సార్, పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేస్తున్న సందర్భంలో పిఠాపురంలో కానీ కొందరు బ్లేడ్లతో ఇలాంటివి చూశారు మనం.
నిజమేనండి ఇది. ఎందుకంటే పాపం పట్టుకుని ఏలాడుతూ ఉంటారు సెక్యూరిటీ వాళ్ళు. దాంట్లో మీరు సర్దార్జీలు ఉన్నారు, మనం బయట నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, చాలామంది రిటైర్డ్ పోలీసు వాళ్ళు ఉన్నారు. అందరూ వాళ్ళు ఏముంది నిలబడి ఉండేటప్పుడు వాడు ఏముంది ఇలా బట్టి ఇలా గీసేయటమే కదా. దాంతో వాళ్ళకి కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. ఎన్ని రకాలుగా చేసినా కూడా పిఠాపురం ఇప్పుడు ఏం చేశాడంటే పవన్ కళ్యాణ్ ఏమన్నా మీలాగా ఏమన్నా దోచుకున్నాడో? దోచుకోలేదు కదా. ఏంటంటే 3 చోట్ల 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, 2 చోట్ల ఓడిపోయాడు. మీకు 3 పెళ్ళిళ్ళు చేసుకుంటే మీకెందుకు? ఆయన వ్యక్తిగత జీవితం గురించి మనం మాట్లాడవలసిన అవసరం లేదు. అలాగే మనం తీసుకుంటేనంటే ఒకప్పుడు చరిత్రలో మనవి కూడా చాలా ఉన్నాయి, మనవి చాలా ఉన్నాయి. అవన్నీ బయట పెట్టకుండా మనం ఎదటోడి గురించి మాట్లాడటం అనేది తప్పు అది. సో పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీకి వస్తే మీ బతుకులు బయటపడతాయని భయం. అసెంబ్లీ గేట్ దాటనివ్వు అంటాడు ఒకడు, లోపలికి వస్తే మేము లోపలికే రానివ్వు అంటాడు, అసలు పిఠాపురం నుంచే గెలవనివ్వు అంటారు. నేను పుట్టింది పెరిగింది సొల్లంగి, కాకినాడ రూరల్. ఈసారి చూడండి కుర్చీ మడతట్టడమే. పవన్ కళ్యాణ్ గారు వస్తారు, అటు చంద్రబాబు నాయుడు గారు వస్తారు, అసెంబ్లీ దద్దరిల్లిపోతుంది. మేము అనుకుంది ఏంటంటే పుచ్చలపల్లి సుందరయ్య గారు అద్భుతమైన బ్రహ్మాండమైన నాయకులు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు నిరాడంబరంగా అసెంబ్లీకి వచ్చి ఖద్దరు బట్టలతో వచ్చారు. అలాగే మా పవర్ స్టార్ అడుగు పెడతాడు.
అంటే ఇప్పుడు టీడీపీలో కూడా సినిమా వాళ్ళు ఉన్నారు, మీ దగ్గర ఉన్నారు, వీళ్ళంతా కోఆర్డినేషన్తో ఏమైనా కలిసి వెళ్తారా ప్రచారం?
అద్భుతంగా ఉంటుందండి ఇప్పుడు ప్రచారం. ఇప్పుడు ఒకప్పుడు బాలయ్య గారు ఏమనుకుంటారు, లేకపోతే ఇటు వెళ్తే ఏమనుకుంటారు, ఒకటే ఉండేది అప్పుడు. ఇప్పుడు అలా కాదు, అందరూ మనందరూ ఒక కుటుంబం బ్రహ్మాండం కలిసి వెళ్దాం, దాంట్లో తప్పే ఉందో, అందరం కలిసి ఒక దుర్మార్గుడిని ఎదుర్కోవడానికి మనం బ్రహ్మాండంగా పనిచేయాలి. నేను ముందే చెప్పే, ఎలక్షన్ రాకముందు 1 year ముందే చెప్పే, హ్యాట్రిక్ కొట్టబోతున్నాడు హిందూపూర్లోని బాలయ్య బాబు. సో నాకు ఒకటే సార్, రాజకీయాలంటే దురద, నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడతా, ఏమంటే అనుకోని మనం ఏమన్నా మాట్లాడుకోమనండి, బయట నాకు అనవసరం. ప్రజలకి చెప్పామా లేదా, మంచి నాయకుళ్ళు ఈసారి బ్రహ్మాండంగా వస్తారు. అటు బాలయ్య బాబు కూడా ఆయన క్యాంపెయిన్ ఆయనే, మీరు అన్నట్టు అటు టీడీపీలో ఉన్న సినిమా యాక్టర్సు, ఇటు జనసేనలో ఉన్న సినిమా యాక్టర్స్, ఇప్పుడు బీజేపీలో కూడా ఉన్నాడు శివకృష్ణ గారు, వీళ్ళందరూ బీజేపీ, గిరిబాబు గారు, ఇలాగ అందరం కలిసి ఒక కుటుంబంలాగా ఇప్పుడు పార్టీలకు అతీతంగా మేము ప్రచారం చేస్తామండి. అంటే కూటమి ఏర్పడాలి అక్కడ, అది మా ఆశ.
మీకు పోటీ చేయాలని ఇంట్రెస్ట్ గతంలో ఉండేది కదా, ఇప్పుడు ఏమన్నా?
అది నేను ఈ దరిద్రుడి మీద నిలబడదాం అనుకున్నాను, అంబటి రాంబాబు మీద. ఆల్రెడీ మా అన్నయ్యకి ఇచ్చేసారు కన్నా లక్ష్మీనారాయణ గారికి. అది ఒరే నువ్వేంటి ఏదో మాట్లాడావంట, నా సీట్ ఇస్తారండి అంటే, ఆడ ఎటు తిరిగి గెలవడన్నా, ఎందుకన్నా ఆడ సోది ఆడిది, ఆడ గురించి కూడా మనం మాట్లాడవలసిన అవసరం లేదు. ఒకప్పుడు ఏం చేస్తాం, చిప్పు దొబ్బినప్పుడు అందరికీ ప్రచారం చేసాం. మరి ఇక అతను గెలవడు ఎందుకు వచ్చింది, నువ్వు నిలబడన్నా 2029లో మేము నిలబడతాం. వీళ్ళకందరికీ లాస్ట్ అండి. ఇప్పుడు జూన్ 4వ తారీఖు ఉదయం 10 గంటలకంతా పోస్టల్ బ్యాలెట్లో అద్భుతంగా ముందుకు దూసుకెళ్తుంది కూటమి. ఎక్కడోళ్ళు అక్కడ సర్దుకోవటం, బై రోడ్డు వెళ్ళేవాడు బై రోడ్డు వెళ్ళిపోతాడు, ఫ్లైట్లో వెళ్ళేవాడు ఫ్లైట్లో వెళ్ళిపోతారు. వెళ్ళిపోవటమే దేతడి పోచమ్మ గుడి అని అక్కడెక్కడికో పోయి బటన్లు నొక్కుంటూ ఉంటారు అన్నమాట. వాళ్ళ ఎమ్మెల్యేలే అన్నారు చాలామంది, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, పాపం పేర్లు చెప్తే వాళ్ళకి ఉన్న ఓడిపోతాం రా నాయన, ఎక్కడ మా గురించి మాట్లాడొద్దు అన్నారు చాలామంది. నేను ఒకటే చెప్తున్నా, బటన్ నొక్కితే అతని పేరు వస్తుంది కానీ మాకేం వస్తుంది అని. ఏమో మొత్తం డబ్బులన్నీ కోట్లు కోట్లు మేము ఖర్చు పెట్టడం, ఇక్కడ కూర్చొని బటన్ నొక్కడం అయిపోయిందండి. మరి ఇప్పుడు నొక్కమను మరి బటను. అది ఎలక్షన్ కమిషన్ కూడా చాలా గట్టిగా పనిచేస్తుందండి, వాళ్ళు కూడా వదిలిపెట్టట్లే. సో మేము ఇప్పుడు ఇక్కడ చూడండి, కూటమి ఉన్నా కూడా.